వెల్కమ్ టీవీ ముందుగా చూద్దాం మంత్రి జూపల్లి కృష్ణారావు పిలుపు మేరకు జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న మంత్రి జూపల్లి కృష్ణారావు ముఖ్య అనుచరులు భారీ వర్షం శబరిమలేకు కాలినడకన మహాపాదయాత్రగా బయలుదేరిన అయ్యప్ప దీక్ష స్వాములు సిసిఐ పత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన ముథోల్ ఎమ్మెల్యే జిల్లా కలెక్టర్ ఆలూరు నియోజకవర్గంలో ఆర్బీ గెస్ట్ హౌస్ లో ఆలూరు వైసీపీ పార్టీ ఎమ్మెల్యే విరూపాక్షి ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగానే బీసీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ ని అక్రమంగా అరెస్టు చేశారని ఆలూరు వైసీపీ పార్టీ ఎమ్మెల్యే విరూపాక్షి మండిపడ్డారు మోంతా తుఫాన్ కాశిబుగ్గ ఘటనలో ప్రభుత్వం వైఫల్యాలను దృష్టి మళ్లించడానికి జోగి రమేష్ ని అరెస్టు చేశారని ఆలూరి ఎమ్మెల్యే నిప్పులు చెరిగారు ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చకుండా నారా లోకేష్ రెడ్బుక్ పరిపాలన చేస్తున్నారని ఇది ప్రజాప్రభుత్వం కాదు రెడ్బుక్ అరెస్ట్ ప్రభుత్వం వైసీపీ పార్టీ ఎమ్మెల్యే అన్నారు ఈరోజు వాళ్ళు కూట ప్రవృత్తి చేసింది ఎవరు ఉన్నారో డిపార్ట్మెంట్ పట్టుకున్నారో అందరు చేస్తారు తెలుసు అనవసరంగా ఈరోజు జోగి రమేష్ గారిని ఆయనకు సంబంధం లేని ఎవరన్నా ప్రతిపక్షంలోన దొంగ రవాణా చేసి ఏదన్నా మద్య మధ్యక మద్యం అమ్ముతారా ఎడన్నా ఎక్కడ చూసినామో ఎక్కడన్నా ఈరోజు డైవర్షన్ ఎందుకంటే ఆ పది మంది చని చనిపోయినది మొత్తము మీడియా అంతా మీడియా అంతా అక్కడ పో మొత్తం డైవర్షన్ చేయాలనే విధంగా ఈరోజు జోగి రమేష్ గారిని అనవసరంగా అన్యాయంగా అరెస్ట్ చేసి ఎందుకంటే మననే చూసినాం మిదిన్నింటిని మద్యం కుంపుకోనమని ఆయన అరెస్ట్ చేసింది ఆ సిట్ ఏమి చేసింది ఏసీబీ కోర్టులో వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పలేక ఆయన్ని ఎందుకంటే వీళ్ళు అడ్డుకున్నారు ఈ కూట ప్రభుత్వం అడ్డు అడ్డుకుంది ఎందుకంటే ఆయన దాదాపు వన్ ఇయర్ లో పెట్టిన విధంగా మిథున్ రెడ్డి గారిని అడ్డుకుంటే వాళ్ళతో సాక్ష్యాలు లేవు కాబట్టి ఆయన్ని బేలిచ్చినారు అలాంటిది ఈరోజు జోగి రమేష్ గారిని అన్యాయంగా అనవసరంగా లోకేష్ గారు చెప్తేనే ఆయన పేరు చెప్పినారు ఎందుకంటే అది మద్యమ కుమ్ముకొని గడ్డు పడినాక ములకల్ దగ్గర చూసినాం మనము యావత్ మన ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ కాదు యావత్ మన ఇండియానే చూసింది ఎవరు ఏం చేసినారు ఎంత మిషనరీలో ఉంది అక్కడ ఎంత స్పిరిట్ ఉంది ఎంత మెటీరియల్ ఉంది అక్కడ అది మిషనరీ మొత్తం ఒక ఫ్యాక్టరీని తయారు చేయటే మొలక ఆ ఫ్యాక్టరీ తయారు చేసి మొత్తం ఆంధ్రా అమ్మి అన్యాయంగా చాలామంది బలిపాసు వేసి చనిపోతున్నారు ఈ కూటమి ప్రభుత్వానికి అది తెలియట్లేదు ఎందుకంటే తాగుతున్నారు చనిపోతున్నారు అనే విధంగా అది చూస్తున్నారు తప్ప మీ స్పిరిట్ తాగే ఈరోజు ప్రతి గ్రామంలో సామాన్యమైన ప్రజలు ఈరోజు చనిపోతున్నారంటే మీ స్పిరిట్ని తాగిన దొంగ రవాణా చేసిన మద్యంని తాగే ఈరోజు అందరూ చనిపోతున్నారు ప్రతీది మీరు ఇది మాత్రము ఈ జోగి రమేష్ గారిని అనవసరంగా అరెస్ట్ చేసినారు ఖచ్చితంగా మీకు ఆ పాపము ఖచ్చితంగా మీ చుట్టుకుంటుంది మీ చంద్రబోయనాడికి ఈ పవన్ కళ్యాణ్ మళ్ళీ ఏం చేస్తున్నాడో తెలియదు కానీ మళ్ళీ ఎంత డబ్బు ఇస్తు తీసుకుంటున్నాడో ఎంత నెలకెంతగా ఆయనకి ఈ కుమ్మకోణంలో ఎంత ముడుతుందో తెలుసు కానీ ఆయన ఆడ నోరు ఇప్పడం లేదు ఆయన ఒక ఇరవై ఒక్క ఎమ్మెల్యేలు గెలిచిన ఒక ఈ డిప్యూటీ సీఎంగా వీళ్ళు ఏం చేసినా ఏడే కానీ నోరు నాకు పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ ఏం చేస్తున్నాడు ఎంత డబ్బు తీసుకుంటున్నాడో మాకు అర్థం కావట్లేదు కానీ మేము ప్రజలు మా ప్రజలు మాత్రం ఖచ్చితంగా గమనిస్తున్నారు మన అన్యాయంగా పంతొమ్మిదవ ప్రాణాలు పోయినాయి మన కర్నూలు మన చిన్నటేకూరు దగ్గర అది తాగే బార్లైతే రాత్రిమూలు నడుపుతున్నారు హైవేల మీద మద్యము ఎక్కడ చూసినా ఏర్లే పారుతుంది ఎంతమంది పొద్దున చాలామంది ఈరోజు మననే నిన్ను ఎవరో తాగొచ్చి తండ్రినే తలకాయ తలకాయ మండి వేరు చేసినాడు తాగొచ్చే అది ఎందుకంటే ఒకసారి తాగితే పొద్దున ఏమన్నా తాగితే తగ్గిపోతారు కోట తగ్గితే తగ్గినట్ల తగ్గినట్ల పోతారు పక్కన ఇంట్లో ఇంటి పక్కన ఉంటుంది ఇంటి పక్కన ఉంటుంది లేదంటే ఫోన్ చేసి వాళ్ళు ఇంటి దగ్గర తెచ్చిస్తున్నారు ఈరోజు ఈ మధ్య కుమ్ముకోణం ఈ మధ్య తాగి చాలామంది కొన్ని వేల మంది చేస్తున్నారు దానికి ఈ చంద్రబాబు నాయుడు కనపడదు ఈ పవన్ కళ్యాణ్ కనపడదు ఇది లోకేష్ గారికి కనపడదు మేము చెప్పేది ఒకటే చెప్తున్నాం ఖచ్చితంగా వెంటనే జోగి రమేష్ కానీ ఎందుకంటే ఇప్పుడు ఈ కాశీ బుగ్గ ఈ కాశీ బుగ్గ పది మంది చనిపోయిన దాన్ని డైవర్షన్ చేసేదానికే ఈ రోజు మీరు జోగి రమేష్ గారిని అరెస్ట్ చేసినారు ఎందుకంటే ఆయన పేరు ఎక్కడ ఎఫ్ ఐ రూల్లో లేదు కామారెడ్డి జిల్లా బాన్స్వాడ అయ్యప్ప ఆలయం నుంచి సోమవారం గురు వినయ్ గురుస్వామి సువర్ణభూమి ఫౌండేషన్ ఆధ్వర్యంలో అరవై మంది దీక్ష స్వాములు పాదయాత్రగా శబరిమలకు కాలినడకన బయలుదేరారు ఈ పాదయాత్రకు స్థానిక ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి జెండా ఊపి ప్రారంభించారు పట్టణంలో ర్యాలీగా భక్తి కీర్తనలు నృత్యాలు చేస్తూ ఉత్సాహంగా బయలుదేరారు నలభై రెండు రోజులు పద్నాలుగు వందల కిలోమీటర్లుగా ఈ పాదయాత్ర కొనసాగుతుంది అయ్యప్ప స్వామి దర్శన అనంతరం బాన్సువాడకి తిరుగు ప్రయాణం అవ్వనున్నట్లు దీక్ష స్వాములు తెలిపారు आपस पानूर भे जला दसानिव्यला చెరువులోని శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక సోమవారం సందర్భంగా భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు వేకజార్ నుంచి భక్తులు భారీగా చేరి శ్రీ స్వామి వారిని దర్శించుకుంటూ పూజలు నిర్వహించారు దేవస్థాన ప్రాంగణం ఓం నమ శివయ నినాదతో మార్మైందే స్వామి దర్శనం అనంతరం భక్తులు తీర్థ ప్రసాదాలను స్వీకరించి ఆనందం వ్యక్తం చేశారు స్థానిక పురోహితుల ఆధ్వర్యంలో ప్రత్యేక అర్చనలు అభిషేకాలు రుద్రాభిషేకం నిర్వహించారు అల్లగడ్డ నియోజకవర్గంలో ఇటీవల తుఫాన్ భారీ వర్షాల కారణంగా పంట నష్టం జరిగిన రైతులను ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని వైసీపీ రాష్ట కార్యదర్శి భూమా కిషోర్ రెడ్డి డిమాండ్ చేశారు సోమవారం మీడియాతో మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే పంట నష్టం విషయాన్ని సీఎం దృష్టికి తీసుకుని వెళ్లామని చెబుతున్నారు తప్ప రైతులకు ఇంతవరకు ఎలాంటి సహాయం అందలేదన్నారు మార్ట్ఫెడ్ ద్వారా తక్షణమే మద్దతు ధర ప్రకటించి మొక్కజొన్న ధాన్యాన్ని కొనుగోలు చేయాలని కిషోర్ రెడ్డి విజ్ఞప్తి చేశారు అలాగే ఆళ్లగడ్డలో ఇస్కా మాఫియాకు సంబంధించి ఇటీవల సోషల్ మీడియాలో భారీ స్థాయిలో దుమారం చెలరేగుతున్న పట్టించుకునే నాథుడే లేడని భూమా విమర్శించారు ఒక ట్రాక్టర్ కు వేలాది రూపాయల చొప్పున టీడీపీ నేతలు వసూలు చేస్తున్నట్లు ఆయన ఆందోళన వ్యక్తం చేశారు టీడీపీ నేతలు ఇసుక మాఫియా విషయంపై సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారని భూమా కిషోర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు జమ్మల మడుగు నియోజకవర్గంలో అక్కడ ఎమ్మెల్యే పదివేలు దోచుకుంటున్నారని తాము మాత్రం ఏడు వేల వసూలు చేస్తున్నామని సిగ్గు లేకుండా నీతి నిజాయితీ లేకుండా పలుకుతున్నారని విమర్శించారు అసలు ఈరోజు ఇస్కేని చూస్తే ఎంత హాస్యాస్పదంగా ఉందంటే తెలుగుదేశం వాళ్ళకి పేటెంట్ రైట్ ఇచ్చినారు ఇక దోచుకుని రా అలాగట ప్రజల్ని దున్నుకోండి దున్నపోతులు పడి దోచుకుంటున్నట్టు పొలాల్లో పడి దున్నపోతులు దోచుకున్నట్టు ఇలా ప్రజల్ని దోచుకుంటున్నారు ఎంత దారుణం సిగ్గు లేకుండా ఏడు వేల రూపాయలకి ఇసుక అమ్మవడను అని చెప్పి తెలుగుదేశం నాయకులు ప్రెస్ చెప్తున్నారు ఈరోజు ఇసుక ఉచితం అని చెప్పేసి చంద్రబాబు నాయుడు లభోదివో అని పొందుకు వీడియోలు ఇస్తారు ఇంకా కొన్ని వీడియోలు చూపిస్తాను ఎంతకాలంగా ఉన్నాయంటే ఉచిత తీసుకండి ఎన్ని నుండి ఉచిత తీసుకొచ్చారు ఈరోజు సిగ్గు లేకుండా ప్రెస్ మీట్లు పెట్టి బనియానపల్లి అది ఏదైతే జమ్మల మన ఎమ్మెల్యే మనుషులంట పదివేలు దోచుకుంటారంట మేము ఆంధ్ర వాళ్ళ మంచోళ్ళము ఏడు వేలు దోచుకుంటాము ఎవరికి పోతుంది ఉచిత ఇసుక అంటే ఒక విధానం తీసుకొచ్చారు ఉచిత ఇసుక అని చెప్పేసి ఎవరైనా పోయి తెచ్చుకోవచ్చు డాక్టర్లల్లో ఎవరైనా ఇచ్చుకోవచ్చు అని అలాంటిది ఈరోజు ఎందుకు ఈ దోపిడీ సరే జమ్మల్ మర నుండి ఇసుక తీసుకొస్తున్నారు ఆ నుండి ఇసుక రావడానికి ఎంత అవుతుంది ఒక రెండు వేల అవుతుంది ఖర్చు అనుకోవచ్చు ఇసుక ఒకవేళ ఎత్తిపోసినందుకు దానికి డంపులో కట్టాల్సింది టన్నుకు రెండు వందల నూట యాభై రూపాయలు ఉంది రేజ్ అది కడతారు ఏ ఒక ఒక ట్రాక్టర్కి వచ్చేసి ఐదు ట్రోట్లు ఇసుక దగ్గర దగ్గర వస్తుంది అలాంటిది మూడు వేల రూపాయలు ఉండాల్సిన ఇసుక ఏడు వేల రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళే ఒప్పుకుంటున్నారు ఈ నాలుగు వేల రూపాయలు అట్లప్రియ జోలేకపోతుందా జోలోకి పోతుందా వాళ్ళ జోలోకి పోతుందా ఎవరు పోతుంది వాళ్ళ ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్ చెప్తున్నారు మేము ఏడు వేలకే అమ్ముతున్నామని సిగ్గు లేకుండా ఒప్పుకుంటున్నాం మేము ఏడు వేలకు దోచుకుంటున్నాం ప్రజలని ఇంకా ఇంతకన్నా ఇంకా ఇసుక గురించి మనం మాట్లాడాలన్నా చిన్న రోజుల గురించి ప్రజలని దోచుకోవడానికే వీళ్ళు ఎమ్మెల్యేలు అయినారు మంత్రులు అవుతున్నారు ఈ ప్రభుత్వం కూటమి అధికారంలోకి వచ్చింది దోచుకోవడానికి కోళ్ళు అయిపోయినాయి ఇప్పుడు మట్టి ఇప్పుడు ఇసుక మద్యం కల్తీ మద్యం ఎంత ఎటకారంగా ఉందంటే ఈరోజు కల్తీ మద్యం కూటమి వాళ్ళు తయారు చేస్తారు మళ్ళీ కేసులు వైఎస్ఆర్సీపీ నాయకుల మీద పెడతారు జోగి జోగి రమేష్ గారు అరెస్ట్ ఎంత దారుణం ఇది కల్తీ మధ్యని తయారు చేసింది తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు వాళ్ళ నాయకులు వాళ్ళు తయారు చేస్తే వైఎస్ఆర్సీపీ నాయకులు అరెస్ట్ చేస్తారు తెలుగుదేశం పార్టీకి ప్రతిసారి ఒక డైవర్షన్ పాలిటిక్స్ నిన్న పది మంది జోగి రమేష్ అరెస్ట్ ఇంకా దాని మీద టాపిక్ పోకూడదు అని చెప్పేసి ఇది ఇలాంటి దిక్కుమ ది రాజకీయాలు చేసే దానికన్నా మీరు మర్యాదగా తప్పుకోవడం బెటర్ ఇప్పటికైనా ప్రజలకి చెప్పినవి నెరవేర్చండి దాదాపు రైతులందరూ కూడా రోడ్ల మీద చాలా ఇబ్బంది పడుతూ వాళ్ళ ధాన్యం కూడా నష్టపోవడం జరిగింది అదేవిధంగా పంట పొలాల్లోనే ఉన్న పంట అర్లగడ్డలో దాదాపు మొక్కజొన్న కానీ ఉల్లి కానీ వేరుశనిగా కానీ అన్నీ కూడా నాశనం అవడం జరిగింది కనీసం ఇంతవరకు ఏ అధికారులు కూడా ఒక లెక్క కట్టడం కానీ ఎంత నష్టం జరిగింది అసలు నష్టపరిహారం ఏంటి అనేది ఇంతవరకు లేనే లేదు ఈ మధ్యనే ఫోటోలో చూసిన ఒక పది రోజుల క్రితం మన ఎమ్మెల్యే అఖిలప్రియ కూడా పోయి చంద్రబాబు నాయుడు పోయి చెప్పింది సార్ అది చెప్పిందని ఆమె చెప్తుంది అది ఎంతవరకు నిజమో మాకు తెలియదు ఫోటో దిగడం అయితే దిగింది ఒక పేపర్ ఇచ్చింది దాంట్లో ఏం రాసిందో అయితే తెలియదు చెప్పినాడు కానీ ఆయన ఎందుకు స్పందించట్లేదు ఆమె ఏం చెప్పిందో మనకి చెప్పడమేమో పట్టణాష్ట్రం గురించి మాట్లాడినామో అని చెప్తుంది రైతులు కొనుగోలు చేయమని చెప్పి చెప్తుంది ఎక్కడ ఇంతవరకు కొనుగోలు కేంద్రాలు ఎందుకు ఏర్పాటు చేయాలి ఆఖరికి మొక్కజొన్న బయట రోడ్ల మీద పాడేసుకునే పరిస్థితి వచ్చింది కానీ ఎందుకు మీరు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయట్లేదు సూటిగా సమాధానం చెప్పండి దీనికి దాదాపు ఇరవై రోజులు అవుతుంది మీ కళ్ళ ముందు రైతులు నష్టపోయి లఘో దిగో లభో దిగువని కొట్టుకుంటున్నారు ఎందుకు మాట్లాడట్లేదు మీరు కనీసం వచ్చి చూసిపోయారా ఈరోజు పరిస్థితి చూస్తే మొక్కజొన్నల రేటు దాదాపు పద్దెనిమిది వందలు పదిహేడు వందలు కొనుగోలు రేటు తయారైపోయింది గత గతంలో మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల నాలుగు వందలు మద్దతు ధర ఇచ్చి కొనుగోలు చేయడం జరిగింది ఈరోజు ఎందుకు లేదు ఎందుకు స్పందించట్లేదు ముఖ్యమంత్రి ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు పొలాల్లో పడిపోతున్నారు కానీ ఏమీ చెప్పట్లేదు ఇమీడియట్గా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయండి ఈ డ్రామాలు ఈ ఫోటో మ్యాజిక్లు ఈ ఉంటే ఏమంటారు కొత్తగా పెయిడ్ ఆర్టిస్టులను పెట్టి వీడియోలు చేయడము ఇవన్నీ ఆపండి ఫస్ట్ ఇమ్మీడియట్గా రైతులని ఆదుకోవాలి ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తున్నాం నిర్మల్ జిల్లా భైంసా వ్యవసాయ మార్కెట్ యార్డులో సోమవారం సిసిఐ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పత్తి కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ భైంసా సబ్ కలెక్టర్ సంకేత్ కుమార్ భైంసా ఏఎంసీ చైర్మన్ ఆనందరావు పటేల్ స్థానిక నాయకులు వివిధ శాఖల అధికారులతో కలిసి ప్రారంభించారు ముందుగా తూకం కాంటాలకు పూజలు చేసి పత్తిని తీసుకొచ్చిన రైతును షాలువతో సత్కరించి పత్తి కొనుగోలు ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులు దళారీల చేతుల్లో మోసపోకుండా ఉండే విధంగా పత్తి కొనుగోలు కేంద్రాలను ప్రభుత్వం ప్రారంభించిందన్నారు ఎనిమిది శాతం తేమతో ఎనిమిది శాతం తేమతో ఎనిమిది వేల నూట పది రూపాయల పత్తి పంటకు ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించిందన్నారు ఈ సంవత్సరం స్లాట్ విధానం ద్వారానే పత్తిని కొనుగోలు చేయటం జరుగుతుందన్నారు రైతులకు తేమ విషయంలో అధికారులు సహకరించాలన్నారు అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ పత్తి కొనుగోలు కేంద్రంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా పకడ్బందీగా చర్యలు తీసుకుంటామని అన్నారు పత్తిని అమ్మే రైతులు ముందుగా కపాస్ కిసాన్ యాప్ ద్వారా స్లాట్ బుకింగ్ చేసుకుని కొనుగోలు కేంద్రానికి తీసుకురావాలని సూచించారు రైతులకు కపాస్ కిసాన్ యాప్ పై సందేహాలు ఉంటే అధికారులు అవగాహన కల్పిస్తారని అన్నారు పత్తిని బయట నుండి ఇక్కడికి రాకుండా జిల్లాలో చెక్ పోస్టులు ఏర్పాటు చేశామన్నారు రైతుల ముసుగులో వ్యాపారులు పత్తిని సిపిఐ కేంద్రాలు విక్రయిస్తే పట్టా పాస్బుక్ క్యాన్సిల్ చేస్తామని హెచ్చరించారు మా నాతో పాటు గవర్నమెంట్ ఎమ్మెల్యే గారు ఎంసీ చైర్మన్ గారు అందరూ ఇక్కడ పాల్గొన్నారు ఈ రోజు నుంచి సిసిఐ వాళ్ళు కొనుగోలు కార్యక్రమం కాన్స్టిట్యూషన్ స్టార్ట్ చేస్తారు సిసిఐ సిసిఐ వాళ్ళకి కూడా ప్రత్యేకంగా సూచన ఇవ్వడం జరిగింది ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది ఈసారి మనకి ఫ్లడ్ వల్ల అంటే అన్ టైమ్లీ రేంజ్ వల్ల చాలా వరకు కాటన్లో కూడా ప్రాబ్లం వచ్చింది సో మాయిశ్చర్ కొద్దిగా చూడకుండా వాళ్ళది ట్వెల్వ్ పర్సెంట్ లిమిట్ ఉన్నాయి కాబట్టి అది కొద్దిగా చూడకుండా లీనియంట్గా హ్యుమానిటేరియన్ గ్రౌండ్లో వాళ్ళు అక్వ పర్చేస్ చేయడానికి ప్రయత్నం చేయాలి అదే ప్రత్యేకంగా వాళ్ళకి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది వాళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ రైతుకు కోఆపరేట్ చేస్తారు మనందరికీ నమ్మకం ఉన్నాయి దీంతో పాటు కొంతమంది రైతు ఇప్పుడు యాప్లో ఎయిట్ ఎయిట్ ఏ కనపడుతుంది ట్వెల్వ్ కనపడతాన్ కనపడతా కనపడుతుంది అది ఒక మాట చెప్పారు అది కూడా మరో ప్రత్యేకంగా స్టేట్ గవర్నమెంట్తో మాట్లాడి అది కూడా పెంచడానికి ఇప్పుడు ప్రయత్నం చేస్తాము అదే రైతుకి ఎలాంటి నష్ట రాకుండా చూడడానికి బాధ్యత మనకి ఉంది స్టేట్ గవర్నమెంట్ కూడా దీనికోసం హండ్రెడ్ పర్సెంట్ కోఆపరేట్ చేస్తారు అది కాటన్ వాళ్ళతో మనం కూడా మాట్లాడతాం ఈ రోజు నుంచి మీ కాటన్ స్టార్ట్ అయ్యింది కాన్స్టిట్యుయెన్సీలో కొన్ని రోజుల తర్వాత మీ సోయాబీన్ పర్చేస్ కూడా స్టార్ట్ అవుతుంది అందరూ రైతుకి ఒకే రిక్వెస్ట్ బ రూమర్స్ నమ్మకూడదు ఖచ్చితంగా ఒక్కొక్క గింజలు కూడా మనం పర్చేస్ చేస్తాం మాయిశ్చర్ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి వీలున్న వరకు డ్రై చేసి తీసుకువస్తే ఇంకా ఫాస్ట్గా కొనుగోలు అవుతుంది లేకపోతే మళ్ళీ మార్కెట్ ప్లేసెస్లో ఆరపెట్టి కొనుగోలు అవుతుంది ఒకవేళ ఇక్కడ వాళ్ళు వస్తున్నారు అంటే మన బార్డర్ చెక్ పోస్ట్ ఆల్రెడీ ఏర్పాటు చేయడం జరిగింది ఈసారి బార్డర్ చెక్ పోస్ట్ లో రెవెన్యూ పోలీస్ తో పాటు అగ్రికల్చర్ వాళ్ళకి కూడా డ్యూటీ ఇవ్వడం జరిగింది సో సిక్స్ మెంబర్ కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది గతంలోది లేకుంటే ఈసారి ఇంకా పకడ్బందీగా అవుతుంది రైతు పక్కన రాష్ట్రం ఉన్న కూడా సూచన అనవసరంగా ఎక్కడ తీసుకురాకండి మీరే లాస్ అవుతారు మన వాళ్ళు బార్డర్ లో మీకు ఆఫ్తారు ఎక్కడ తీసుకురాకండి చూపుతారు మేడం ఇక్కడ కిసాన్ అది ఖచ్చితంగా దీని మీద యాక్షన్ అవుతుంది అలాంటి ఎవరైనా ఫోర్స్ చేస్తేనే మన దృష్టికి వెస్తేనే ఖచ్చితంగా పట్టా పాస్బుక్ కూడా క్యాన్సిల్ అయ్యి గత మా ముధోల్ నియోజకవర్గంలో కుగుల్ పైసా అండ్ కుబేర్ ఘాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా ప్రతి కొన్ని ప్రతి రైతుకు ఎంఎస్పి ప్రైస్ ప్రకారం బాధ ఉంది దీనికి సద్వినియోగం చేసుకొని మన కాటన్ మార్కెట్ యార్డ్లో కానీ ఫ్యాక్టరీలో కానీ కిసాన్ యాప్ ప్రకారంగా మీకు డేట్ ఇస్తారు ఆ డేట్ ప్రకారం మీరు పట్టి తీసుకొచ్చి మన మార్కెట్లో మన క్లీక్ ఫ్యాక్టరీ అదేవిధంగా తేమ శాతం ఏదైతే రైతులు అందరూ డిమాండ్ చేస్తున్నారు ఖచ్చితంగా తేమే శాతం ఏదైతే గవర్నమెంట్ ట్వెల్వ్ పర్సెంట్ డిసైడ్ చేసి ఉంది అది లేకున్నా కూడా సెవెంటీన్ ఎయిటీన్ వరకు కూడా పత్తిని కొనుగోలు చేయడానికి ఉపయోగం ఉన్నామని మన కలెక్టర్ మేడం కూడా చెప్పాను నేను కూడా చెప్తున్నాను కావాలంటే అగ్రికల్చర్ మినిస్టర్ మాట్లాడి మన గవర్నమెంట్ ఈఎంలీ ఉంటారు వాళ్ళకి మాట్లాడి తేమ శాతం చేస్తామని సమతంగా మరి ఇంకొకసారి రైతు ఉద్యోగాలకు పత్తి రేటు ఇంకొకటి సెవెన్ గుంటలు పన్నెండు గుంటలు ఏదో అంటున్నారు కానీ ఖచ్చితంగా లాస్ట్ ఇయర్ ఏదైతే ఉందో అదే ఉంటుంది దానికన్నా తక్కువ కాదు ఏమైనా రాజీ తక్కువ అనిపిస్తే దానికి పన్నెండు కుంటలు చేసి రైతులకు అన్ని విధాలుగా ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ అనుకుంటుంది ప్రభుత్వానికి తెలుపుతుంది ఈ సంవత్సరం చాలా కష్టాల్లో ఉన్నారు దిగుబడి రాలే

ఫోర్ హండ్రెడ్ నేతాజీ నగర్ లో మంత్రి జూపల్లి కృష్ణారావు అంచనలు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ప్రచారం నిర్వహించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలోని ప్రజాప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరించారు జూబ్లీహిల్స్ నియోజకవర్గ అభివృద్ధికి నవీన్ యాదవ్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ ప్రజాప్రతినిధులు జూపల్లి యువసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు కామారెడ్డి జిల్లా బాన్సువాడ డివిజన్ వ్యాప్తంగా భారీ వర్షం కురిసింది బీర్కూర్ మండల పరిధిలోని దమరంచా రైతునగర్ చించోలి అన్నారం కిస్టాపూర్ తదితర గ్రామాల్లో రోడ్డుకి ఇరువైపులా ఆరబెట్టిన వారి ధాన్యం కురిసిన వర్షానికి తడిసి ముద్దైంది మూడు రోజులు ఆరబెట్టగానే మళ్లీ వర్షం రావడంతో తడిసిపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న రైతులు బాన్సువాడ డివిజన్ పరిధిలోని వీల్కోరు నసూరాబాద్ మండలాల్లో ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలు మందకోడిగా కొనుగోలు చేస్తున్నారు ఒక్కసారిగా కురిసిన వర్షానికి భయాందోళన నెలకొంది కొనుగోలు కేంద్రాల్లో కొనుగోలు ముమ్మరం చేసి రైతులను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు రైతులు

కార్తీక మాసం పురస్కరించుకుని మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం గూడంగుట్టపై వెలిసిన రమా సహిత శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయంలో కార్తీక సందడి నెలకొంది వివిధ ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి సమీప గోదావరి నదిలో పుణ్య స్నానం ఆచరించి అనంతరం ఐదు వందల తొంభై ఐదు మంది దంపతులు రమాసహిత శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించారు అనంతరం గుట్టపైకి వెళ్లి స్వామివారిని దర్శించుకొని ఆలయ ఆవరణలో దీపాలు వెలిగించారు

Yeah. <laughs> మరొకసారి మంత్రి జూపల్లి కృష్ణారావు పిలుపు మేరకు జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న మంత్రి జూపల్లి కృష్ణారావు ముఖ్య అనుచరులు వ్యాప్తంగా భారీ వర్షం శబరిమలేకు కాలినడకన మహాపాదయాత్రగా బయలుదేరిన అయ్యప్ప దీక్ష స్వాములు సిసిఐ పత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన ముథోల్ ఎమ్మెల్యే జిల్లా కలెక్టర్ ఇవి వాళ్ళు బుల్టెన్ అప్డేట్స్ కీప్ వాచింగ్ శ్రావ్య టీవీ